సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రాయికోడ్ మండలం ధర్మాపూర్ గ్రామంలో కోటి లింగాల ప్రతిష్టాపకులు S, K పాటిల్ ఆధ్వర్యంలో ఈనెల 2 నుండి 4 వరకు జరుగబోయే శ్రీ కాలభైరవ ధ్వజ స్తంభం యంత్ర విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం మహోత్సవం యొక్క గోడపత్రిక మరియు కరపత్రాన్ని సంగారెడ్డిలో తులసి రెసిడెన్సి అపార్ట్మెంట్లోని ప్రసాది మధుశేఖర్ నివాసంలో వీరశైవ లింగాయత్ సమాజం నాయకులతో కలసి S, K పాటిల్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈనెల 2 నుండి 4 వరకు జరుగబోయే శ్రీ కాలభైరవ ధ్వజ స్తంభం యంత్ర విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం కార్యక్రమానికి జిల్లాలోని భక్తులందరూ తప్పకుండా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలరని S, K పాటిల్ కోరారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత్ సమాజం మాజీ అధ్యక్షులు ప్రసాది మధుశేఖర్ శశికళ, గురువులు అడివయ్య స్వామి, నాయకులు అశోక్ రాజ్ శోభ, భరతప్ప చంద్రకళ, అశోక్ బాబు, శివరాజ్ పటేల్, అమర్నాథ్, రాజు, కరోనా, గీత, శ్రీదేవి, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ కోటి పార్థివలింగేశ్వరాయ నమః. ఈరోజు సంగారెడ్డి పట్టణంలో కూడా మా మిత్రుడైనటువంటి మధుశేఖర్ గారు అక్కన బళగందరి సమక్షంలో కూడా కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమంకు జరగడం జరిగింది. కాబట్టి సద్భక్తులందరూ కూడా శ్రీ కాలభైరవ మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమానికి రావాలని కోరుకుంటున్నాము. ఇది గ్రామము ధర్మాపూర్, ప్రశాంతి నిలయము, రాయికోడ్ మండలము, సంగారెడ్డి జిల్లాలో. కోటి పార్థివ లింగాలు మానవ నిర్మితమైనటువంటి లింగాలు ఇవన్నీ కూడా. సో దీనికి ఒక చరిత్ర చాలా ఉంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః.
శ్రీ లలిత కోటి పార్థివలింగ దేవస్థానము ప్రశాంతి నిలయం ధర్మాపూరు నుంచి వచ్చినటువంటి మన అక్కడి అధ్యక్షులైనటువంటి S, K పాటిల్ గారి ఆదేశానుసారంగా మేమందరం కూడా సంగారెడ్డి జిల్లా వీరశైవ లింగాయత సమాజం పక్షాన ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ప్రతి ఒక్కరం కూడా ఈ శ్రీ కాళభైరవ ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ ఆహ్వానం తీసుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఆ రోజు ఖచ్చితంగా 4వ తారీఖు నాడు ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సమేతంగా అందరూ ప్రతి ఒక్కరు అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెలు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడా మన వాళ్ళందరినీ తీసుకొని అక్కడ ఒక పండుగ వాతావరణంగా చేయాల్సిందిగా జిల్లా సమాజం పక్షాన కోరుచు సెలవు తీసుకు. కోటిలింగాల దేవస్థానం ఏదైతే ఉందో అది అక్కడ ఏదైతే స్థాపితం జరిగినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది ప్రజలు మన హిందూ బంధువులందరే కాకుండా ఇతర మతాల వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. అంటే విశేషం ఏంటంటే అక్కడ ఈ కోటి లింగాల స్థాపన జరిగినప్పటి నుంచి కూడా పవిత్రమైనటువంటి అక్కడ ఏ భగవంతుడు వచ్చిండో తెలియదు కానీ ఆ యొక్క శివలింగం యొక్క పవర్ఫుల్ అక్కడ ఏ యొక్క సమస్యలు ఉన్నా కానీ మన ఇంట్లో సమస్యలు కానీ బంధువుల సమస్యలు కానీ ప్రతి ఒక్కరి ఇల్లు, పెళ్ళి, రకరకాల సమస్యలు ఉన్నటువంటి వాటికి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడ ఒక 5 రౌండ్లు కానీ 11 రౌండ్లు కానీ ఆ దేవుడి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి మళ్ళీ ఒక 5 సార్లు కానీ 11 సార్లు కానీ పోతే అనుకునే జరుగుతున్నటువంటి సంఘటన నేను విన్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీలైనంత మట్టుకు ఆ రోజు కార్యక్రమంకు రావాలి. ప్రతి పున్నమకు అమావాస్యకు కూడా చాలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరుగుతాయి. అక్కడ అన్నప్రసాద వితరణ కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని ప్రార్థన.
ಶ್ರೀ ಗುರು ಬಸವಲಿಂಗಾಯ ನಮಃ, ಕೋಟಿಲಿಂಗೇಶ್ವರಾಯ ನಮಃ. ಧರ್ಮಪುರದಿಂದ ಅಣ್ಣ S, S Patil, S, K Patil ಅವರು ನಮ್ಗೆ ಆಹ್ವಾನ ಪತ್ರಿಕೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಕಾಳಭೈರವ ಧ್ವಜಸ್ತಂಭ ಪ್ರತಿಷ್ಠಾಪನಾ ಮಹೋತ್ಸವಕ್ಕೆ ನಮ್ಮ ಸಂಗಾರೆಡ್ಡಿ ಪ್ರಜರೆಲ್ಲರಿಗೂ ಕರೆಯೋದಕ್ಕೆ ಬಂದಿದ್ದಾರೆ. ನಾವೆಲ್ಲರೂ ಹೋಗಿ ಸಕ್ಸಸ್ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ಈ ಪ್ರೋಗ್ರಾಮ್ ಹೇಳ್ಕೊಳ್ತಾ ಇದ್ವಿ. ಧನ್ಯವಾದಗಳು.